దాంపత్యం. ఫస్ట్ ప్రజాపతి ఈ అబ్బాయికి ఈ అమ్మాయి భార్యగా ఉండాలి, ఈ అమ్మాయికి ఇతను భర్తగా ఉండాలి అని తీర్మానం చేసి అట్టే పెడతాడు. మ్యారేజెస్ అనేది మేడ్ ఇన్ హెవెన్, అక్కడే తీర్మానం. దాన్ని అంతటినీ మనం గుర్తించడానికి లేట్ అవుతుంది. ఇంటి పక్కనే ఉన్నవాడైనా సరే మనం గుర్తుపట్టలేకపోవచ్చు. ఎన్నో కాలాలు అయిన తర్వాత అప్పుడు అనుకూలంగా ఉండి ఈ సంబంధం కుదుర్చుకుంటామంట. అలాగా వధూవరుల యొక్క వివాహానికి ప్రధానమైనటువంటి దేవతగా త్వష్టు ప్రజాపతి చెప్తారు. ఆయన ఈ అమ్మాయిని నీకు భార్యగా నియోగించాడు, అదే అది సంకల్పించాడు. అలాగే ఆ అమ్మాయికి భర్తగా మిమ్మల్ని సంకల్పించాడు. మీ అనుకూల దాంపత్యం వర్ధిల్లుగాక. మరి వీళ్ళకి పెళ్ళైతే చేశాం కానీ వాళ్ళకి తగిన యోగ క్షేమాలు, బాధ్యతలు, ఐశ్వర్యాలు ఇవన్నీ ఎవరిస్తారంటే ఇది ఆయన పోచి. సహస్రమాయోగుంషి దీర్ఘమాయు కృణోతవాం. సహస్రమాయోగుంషి అంటే వేల కొద్దీ ఆయుర్దాయాలు. ఆయుర్దాయం ఒకటే ఉంటుంది కానీ వెయ్యి కొద్దీ ఏంటి అంటే ఆయుర్దాయము అనేది ఉపలక్షణం. ఆయుర్భాగ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సత్సంతాన సౌభాగ్యాలు, మంచి ధనధాన్య సమృద్ధి, ఇళ్ళు వాకళ్ళు, పొలం పొట్ల, పశుపక్షి సంపద, ఇవన్నీ కూడా ఆయుపదానికే ఉపలక్ష్యార్థాలు. అంటే అన్ని రకాలైనటువంటి భోగభాగ్యాలతో ఈ సంబంధం చాలా శాశ్వతంగా ఉండాలి అని. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం ఇది, విష్ణుమూర్తి క్షేత్రం. మనకందరికీ శివుడు అంటే చాలా ఇష్టం. ఈ రెండిద్దరికీ కూడా హరిహరులకిద్దరికీ సంబంధించినటువంటి ఒక ప్రార్థన శ్లోకం మనకి ప్రాచీనులందరూ ఈ వివాహ సందర్భంలో చెబుతూ ఉండేవారు. హరియాల సీతారామ శాస్త్రి గారు అలాంటి పెద్దలందరూ చెప్పేటువంటి శ్లోకం. గవీశపత్రో నగజార్తిహారి కుమారతాత శశిఖండమౌళి లంకేశ సంపూజిత పాదపద్మ పాయాదనాది పరమేశ్వరో వహ. శ్లోకంలో చాలా విశేషంగా చెప్పాలంటే అరగంట గంట సేపు చెప్పచ్చు, సంక్షిప్తంగానే 2 నిమిషాల్లో ముగిస్తాను. గవీశపత్ర సంస్కృత సాహిత్యం తాలూకు గొప్పతనం కూడా దానిలోనే ఉంటుంది. ఈ ప్రతి అక్షర పదంలోనూ కూడా మొదటి అక్షరం తీసేస్తే వేరే అర్థం వస్తుంది, ఆ అర్థం కూడా కలిపితే వేరే అర్థం వస్తుంది. గవీశపత్ర అంటే గవాం ఈశ గవీశ అంటే గోవులలో శ్రేష్ఠుడు వృషభం. పత్ర శబ్దానికి వాహనం అని, వృషభం వాహనంగా కలిగిన పరమశివుడు అని. ఆద్యక్షరం గా తీసేస్తే వీశపత్ర అంటే వి అంటే పక్షులు, పక్షులకి రాజు గరుత్మంతుడు, ఆయన వాహనంగా కలిగినటువంటి మహావిష్ణువు. అంటే ఒక పక్షంలో శివుడు, రెండో పక్షంలో విష్ణుమూర్తి. ఇలా ప్రతి పదానికి సమన్వయం చేయొచ్చు. గవీశపత్ర అంటే వృషభ వాహనుడైన పరమశివుడు గరుత్మంతుడి మీద అధిరోహించినటువంటి మహావిష్ణువు. నగజార్తిహారి, నగజ అంటే హిమవత్ పర్వతరాజపుత్రి అయిన పార్వతి, ఆవిడ యొక్క ఆర్తిని పోగొట్టిన వాడు అంటే పార్వతీపతి. నా అక్షరం తీసేస్తే గజార్తిహారి అంటే గజేంద్రుణ్ణి రక్షించినటువంటి వాడు. గజేంద్ర మోక్షం మనకి అందరికీ తెలిసిన కథ, మహావిష్ణువు అని. కుమారతాత కుమారస్వామి యొక్క తండ్రి పరమశివుడు. కూ తీసేస్తే మారతాత అంటే మన్మథుడి యొక్క తండ్రి మహావిష్ణువు. శశిఖండ మౌళి అంటే శశిఖండం అంటే అర్ధ చంద్రరేఖ, అది శిరస్సు మీద ఆభరణంగా పెట్టుకున్నటువంటి వాడు చంద్రమౌళీశ్వరుడు పరమేశ్వరుడు. ష అనే అక్షరం తీసేస్తే శిఖండ మౌళి అంటే నెమలి పింఛన్ నెత్తి మీద ధరించినటువంటి కృష్ణావతారంలో ఉన్న మహావిష్ణువు. లంకేశ సంపూజిత పాద పద్మ, లంకేశ్వరుడు రావణాసురుడు, ఆయన చేత పూజింపబడినటువంటి వాడు పరమశివుడు, మహాభక్తుడు రావణాసురుడు శివభక్తుడు అనే ఉద్దేశంతో లంకేశ సంపూజిత పాద పద్మ. లం అనే అక్షరం తీసేస్తే కహ అంటే బ్రహ్మ, ఈశ అంటే శివుడు. బ్రహ్మ చేత ఈశ్వరుడి చేత కూడా పూజింపబడిన పాదారవిందాలు కలిగిన వాడు మహావిష్ణువు అనే ఉద్దేశంతో ఇన్ని పదాలు చెప్పాడు. శ్రీ అక్షరాలు తీసేయమని ఎవరు చెప్పాడండి మీకు? పదం తీసి మొదటి అక్షరం తీసేసాను అని ఎందుకన్నారు అని అంటే అనాదిహి అనే పదం ఉంది. ఆ పరమాత్మ అనాది, ఆది లేనివాడు, ఆది మధ్యాంతరహితుడైన పరమాత్మ. ఈ శబ్దంలో కూడా ఆది అక్షరం అంటే మొదటి అక్షరం తీసేస్తే అనాది అవుతాడు అనే ఉద్దేశంతో ఆయన చెప్పారు. పరమేశ్వర అంటే పరమశివుడు. ఆ ప అక్షరం తీసేస్తే రమేశ్వర అంటే రమాపతి అంటే లక్ష్మీ వల్లభుడైన శ్రీ మహావిష్ణువు. ఇలాంటి అద్భుతమైన చమత్కారాలతో శ్లోకాలు చెబుతూ సంస్కృత కవులందరూ ఆశీర్వచనాలు చేస్తూ ఉంటారు. అలాగా హరిహరులు ఇద్దరు పరిపూర్ణంగా ఈ వధూవరుల్ని మనందరినీ కూడా రక్షించాలి. సత్సంతాన సౌభాగ్యాలతో ఈ దాంపత్యం అనుకూలంగా ఉండాలి. కన్యాదాన ఫలితం కన్యాదాతలకు రావాలి. యోగ్యురాలైన కోడలు ఇంటికి వచ్చింది అని అత్తమామలు సుఖంగా ఉండాలి. ఈ రోజుల్లో మగపిల్లలకి అంటే నేను వేళకోళంగా చెప్తున్నాను లేదండి, చాలా మంది మగపిల్లలకి అమ్మాయిలే దొరకండి మా అమ్మాయి, కానీ అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవ్వడం కష్టంగా ఉంది ఈ రోజుల్లో. ఒకప్పుడు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వడం కష్టంగా ఉండేది. వరకట్నం అని కన్యాశుల్కం అని రకరకాల ఆలోచనలు వచ్చేవి. ఈ రోజుల్లో యోగ్యురాలైనటువంటి అమ్మాయి ఇంటికి రావడం అనేది మన అదృష్టం. అబ్బాయికి అనుకూలవతి అయిన భార్య దొరకడం అబ్బాయి అదృష్టం. మంచి యోగ్యుడైన వరుడు దొరకడం అమ్మాయి అదృష్టం. ఆఖరిగా పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరవు ప్రపంచ మాతాపితరవు ప్రాంచవు జాయాపతీను మహాని పార్వతీ పరమశివులు. పార్వతీదేవి తపస్సుకి ఫలితం ఏమిటి అని పరమశివుడే. ఆయన చేసిన తపస్సుకి ఫలం ఏమిటి అంటే ఆవిడే. ఆయన తపస్సు చేసింది ఆవిడ కోసం, ఆవిడ తపస్సు చేసింది ఆయన కోసం. అలాగే పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరం, ఒకళ్ళ తపస్సుకి రెండో వాళ్ళు ఫలం. అలాగే ఆ అమ్మాయి చేసిన గౌరీ పూజ ఫలితం యోగ్యుడైన వరుడు దొరికాడు. చాలా బుద్ధిమంతుడు, యోగ్యుడు. సుశీలాయ సుధీమతే అని కన్యాదానంలో చెబుతూ ఉంటారు. వరుడు ఎలాంటి వాడు అంటే శీలవంతుడు అవ్వాలి, మంచి బుద్ధిమంతుడు అవ్వాలి, ఆరోగ్యవంతుడు కావాలి. అటువంటి యోగ్యుడైన వరుడు దొరికినందుకు చాలా ఆనందిస్తూ ఈ వధూవరులకి సకల శ్రేయస్సులు కలిగించాలని ఆ వేద పురుషుడిని ప్రార్థిస్తున్నాను.